ఈ ప్రకృతి జంతువులకి కొన్ని బాడీ పార్ట్స్ని బహుమతిగా ఇస్తుంది. ఈ బాడీ పార్ట్స్ వలన అవి అందంగా కనిపించడమే కాకుండా వాటి యొక్క శత్రువుల నుండి రక్షించుకోవడానికి కూడా ఉపయోగపడతాయి. ప్రకృతి వాటికి ప్రసాదించిన ఈ బాడీ పార్ట్స్ వలన కొన్ని కొన్నిసార్లు అవి ప్రమాదంలో కూడా పడే అవకాశం ఉంది. అంతేకాకుండా కొన్ని జంతువులు ప్రాణాలు కూడా కోల్పోయిన సంఘటనలు ఉన్నాయి. అలాంటి కొన్ని జంతువుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో ఆసక్తికరంగాను మరియు అద్భుతంగాను ఉంటుంది. వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. బాబీరూసా ఈ భూమి మీద ఇదొక వింత జంతువు అనుకోవచ్చు. ఇది చూడడానికి అడవి పందిలాగా కనిపిస్తుంది, కానీ నిజానికి దీనికి చాలా వివిధ రకాలైన ఫీచర్స్ ఉన్నాయి. వీటికి పొడవైన కాళ్ళు, ఆర్చ్డ్ బ్యాక్ ఉంటుంది. వీటి యొక్క శరీరం పైన ఎలాంటి వెంట్రుకలు ఉండవు. ఇవి శాకాహారులు. అలాగే స్వచ్ఛమైన నీటిని మాత్రమే త్రాగుతాయి. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. How these animals can kill themselves. ఈ జంతువులలో మగ బాబీరూసాలకి దంతాలు పెరుగుతాయి. అయితే ఈ దంతాలు చొచ్చుకొని పోవడం వలన అవి గాయపడతాయి. ఇంకా కొన్ని వరస్ట్ కండిషన్స్లో అవి చనిపోయే ప్రమాదం కూడా ఉంది. బట్ మోస్ట్లీ ఆ దంతాలు విరిగిపోయే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే అవి తమ యొక్క ఆడ బాబీరూసా కోసం మరొక మగ జంతువుతో పోట్లాడినప్పుడు అలా విరిగిపోయే అవకాశం కూడా ఉంది. రెయిన్డీర్. రెయిన్డీర్స్ అనేవి చాలా ఆకర్షణీయమైన జంతువులు. వాటి యొక్క కొమ్ముల వలన ఇవి చాలా ఆకర్షణీయంగా కనిపిస్తాయి. ఈ కొమ్ములు వాటిని వాటి యొక్క శత్రువుల నుండి రక్షించడానికి సహాయం చేస్తాయి. కానీ కొన్నిసార్లు ఈ కొమ్ములే వాటి యొక్క ప్రాణాలు కూడా తీస్తాయి. వీటి యొక్క కొమ్ములు గుబురు గుబురుగా పెరగడం వలన ఇవి వాటి యొక్క శత్రువులతో పోరాడినప్పుడు ఆ కొమ్ములు చిక్కుబడిపోతాయి. అలా చిక్కుబడిపోవడం వలన అవి తప్పించుకోలేవు. కొన్నిసార్లు అలా కొన్ని రోజులు, వారాల పాటు అవి ఒకదాని నుండి ఒకటి తప్పించుకోలేవు. అలా తినడానికి తిండి, నీరు లేకపోవడం వలన అవి చనిపోవడం కూడా జరిగిన సందర్భాలు ఉన్నాయి. అలా వాటికి రక్షణగా మరియు ఆకర్షణీయంగా ఉన్న కొమ్ములే వాటి యొక్క ప్రాణాలు తీయడం చాలా బాధాకరం. అంతేకాకుండా ఆ కొమ్ములు ప్రకృతి ప్రసాదించిన వరమో లేదా శాపమో మీ యొక్క అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలపండి. ర్యామ్స్. ర్యామ్స్ ఈ జంతువులు చాలా దృఢమైన జంతువులు. ఇవి దాదాపుగా వంద పౌండ్ల బరువు పెరుగుతాయి. వీటి యొక్క కొమ్ములు చాలా దృఢంగా ఉంటాయి. ఈ కొమ్ములు వంపులు తిరిగి పెరుగుతాయి. వాటి యొక్క శత్రువుల నుండి రక్షించుకోవడానికి తోడ్పడతాయి. మేటింగ్ సమయంలో మగ ర్యామ్స్ ఆడ ర్యామ్స్ కోసం పోరాటం చేస్తాయి. ఆ పోరాటంలో రెండు ఒకదానితో ఒకటి చాలా తీవ్రంగా పోరాడుకుంటాయి. అలాంటి సమయంలో ఆ రెండు జంతువుల్లో ఏదో ఒకటి చనిపోవడం ఖాయం. ఇంకా ఆ కొమ్ములు రాంగ్ డైరెక్షన్లో పెరిగి వాటి యొక్క కంటిలో గుచ్చుకుంటాయి. అలా ఇంకా డీప్గా తలలోకి చొచ్చుకొని పోయి ఇన్ఫెక్షన్స్కి గురై చనిపోతాయి. షీప్. శతాబ్దాలుగా మానవులు జంతువులని తమ అవసరాల కోసం వాడుకుంటున్నారు. గేదెల్ని పాల కోసం, మేకల్ని మాంసం కోసం, కుక్కల్ని రక్షణ కోసం, ఇలా జంతువులని తమ అవసరానికి తగ్గట్టుగా పెంచుకుంటూ ఉంటారు.
అయితే పురాతన కాలం నుండి గొర్రెల్ని ఉన్ని కోసం పెంచుతున్నారు. శ్రేష్టమైన ఉన్ని కోసం కొన్నిసార్లు జంతువుల్ని బ్రీడింగ్ చేస్తూ ఉంటారు. శ్రేష్టమైన ఉన్ని కావాలని అందరూ ఆలోచిస్తారు, కానీ వాటి యొక్క కష్టాల్ని ఎవరు గమనించరు. ఉన్నిని సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే కట్ చేస్తారు. అలా సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే కట్ చేయడం వలన వాటి శరీరంపై విపరీతంగా ఉన్ని పెరిగిపోతుంది. అది ఎంతలా పెరిగిపోతుంది అంటే వాటికి నడవడానికి కూడా వీలు కానంతగా. అలా విపరీతంగా ఉన్ని పెరగటం వలన వాటి శరీరంలో లేదా వాటి యొక్క ఉన్నిలో కొన్ని పురుగులు జీవనం సాగిస్తాయి, వాటికి దురదను పుట్టిస్తాయి. అలా దురదను పోగొట్టుకోవడానికి వాటి శరీరాన్ని చెట్లకు మరియు కంచెలకు రుద్దుతాయి. అలా చేయడం వలన రక్తస్రావం జరిగి ఇన్ఫెక్షన్లు అవుతాయి. కొన్నిసార్లు అవి మరణించవచ్చు కూడా. గాడిదలు మరియు గుర్రాలు. ప్రమాదకరమైన జీవితాన్ని గడుపుతున్న జంతువుల్లో గాడిదలు మరియు గుర్రాలు కూడా ఒకటి. అవును, మీరు వింటున్నది నిజమే. గుర్రాలు మరియు గాడిదలు కూడా ప్రమాదకరమైన జీవితాన్నే గడుపుతున్నాయి. వాటి యొక్క గోళ్ళే వాటి ప్రాణానికి సంకటంగా మారుతున్నాయి. వాటి యొక్క గోళ్ళు కంటిన్యూగా పెరుగుతూ ఉండడం వలన వాటికి నడవడానికి కూడా కష్టతరంగా మారుతుంది. అందుకోసం వాటి గోళ్ళు ఆరు నుండి పది వారాలకు ఒకసారి కత్తిరిస్తూ ఉండాలి, లేకపోతే అవి పనికి రాకుండా పోతాయి. అడవిలో ఉండే జంతువుల పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో మనం ఊహించుకోవచ్చు. ఎందుకంటే వీటి గోళ్ళు కత్తిరించే వాళ్ళు ఎవ్వరు ఉండరు. బహుశా ఇందువల్లే అడవి గాడిదల సంఖ్య తగ్గుతూ వస్తుంది కావచ్చు. ఈ సమస్య వలన అవి నడవలేని స్థితికి చేరుకుంటాయి. అలా నడవలేనప్పుడు ఆహారం వెతుక్కోవడం కూడా కష్టంగా మారుతుంది. కాబట్టి అలా ఆహారం సరిగ్గా దొరక్క కూడా అవి చనిపోయే ప్రమాదం ఉంది. ఇంకా సింహం లేదా పులుల వంటి జంతువులకి ఆహారంగా కూడా మారిపోయే అవకాశం ఉంది. తాబేళ్ళు. తాబేళ్ళు ఈ భూమి మీద చాలా నెమ్మదిగా నడిచే జంతువుల్లో ఇవి కూడా ఒకటి. వీటి శరీరంపై షెల్ ఉండడం వలన ఇవి శత్రువుల బారి నుండి తమని తాము రక్షించుకోగలుగుతాయి. కొన్నిసార్లు ఆ షెల్ వాటిని ప్రమాదంలో కూడా పడేస్తూ ఉంటుంది. అది ఎలా అంటే అవి ఎప్పుడైనా అనుకోకుండా వెల్లకిలా పడితే వాటికి తిరిగి యథాస్థితికి చేరుకోవడానికి అవకాశం ఉండదు. ఎవరైనా వాటిని గమనించేంత వరకు అవి అలాగే ఉండిపోవాల్సిందే. ఒకవేళ వాటిని ఎవరు గమనించకపోతే అవి తిండి మరియు నీరు లేక చనిపోయే ప్రమాదం ఉంది. చూశారుగా ఫ్రెండ్స్, ప్రకృతి జంతువులను తమను తాము రక్షించుకోవడానికి ప్రసాదించిన కొన్ని బాడీ పార్ట్స్ వాటి యొక్క ప్రాణాలకి ప్రమాదకరంగా ఎలా మారుతుందో. వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.